హాయ్ అండి, welcome back to Dhanalakshmi nature. నేను మీ ధనలక్ష్మి. ఈరోజు వచ్చేసి మన వ్లాగు మొన్న చెప్పాను కదండి, మేము గుళ్ళకి వెళ్తున్నాం అనేసి. ఇక్కడ వచ్చేసి సెకండ్ గుడి అయ్యప్ప స్వామి గుడి అనమాట, అనపర్తి. సో ఇప్పుడైతే మేము ఈ టెంపుల్కి వచ్చాము. ఇక్కడ అయ్యప్ప స్వామి టెంపుల్ అనండి. సో మీకు గుడి మొత్తం క్లియర్గా చూపిస్తాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు పూర్తిగా చూడండి. మేము తిరిగిన గుళ్ళన్నీ కూడా చాలా చాలా బాగున్నాయండి. అంతేకాకపోయినా మేము పురాతన గుళ్ళకైతే వెళ్ళాము. ఇక్కడ చూసారు కదా బంగారు మెట్లు. మేము ఈ గుడికి వెళ్ళేసరికల్లా 12:30 అలా అయిపోయిందండి. మాకు గుడి అనేది క్లోజ్ అయిపోయింది మేము వెళ్ళేసరికి. ఇంకా పైన దర్శనం అయితే దొరకలేదు. ఇంకా వచ్చేస్తుంటే అమ్మ పైన ఉన్న దేవుడే కింద కూడా ఉన్నాడు, కింద దర్శించుకుని వెళ్ళమని కింద స్వాములు ఉన్నారండి, వాళ్ళు చెప్పారన్నమాట. సర్లే వెళ్ళండి అమ్మ, పైన గుడి చూసిరండి వెళ్ళి అని చెప్పారు. ఇంకా సర్లే కదా అనేసి మేము పైకి అయితే వచ్చేసాము. గుడి అయితే చూస్తున్నారు కదా ఈ విధంగా ఉంది. గుడి అయితే చాలా బాగుందండి. మేము చుట్టూరు ఒక రౌండ్ అయితే వేసి మామూలుగా వెళ్ళి దండం పెట్టుకున్నాం అన్నమాట. కింద స్వామిలు ఉన్నారు. ఇంకా అయ్యప్ప స్వామి గుడి కాబట్టి ఇక్కడ కూడా చాలామంది స్వామిలే ఉన్నారు. ఇక్కడ గుడి గోపురం అన్నమాట. ఇక్కడ గంటలు ఉన్నాయండి, రెండు పెద్ద పెద్ద గంటలు అన్నమాట. ఇంకా అటు సైడ్ ఇటు సైడ్ కూడా ఉన్నాయి. ఇంకా కిందకి చూస్తే ఈ విధంగా ఉంది. నేను చెప్పాను కదా గంట పెద్ద పెద్ద గంటలు అనేసి, ఇటు సైడ్ ఒకటి అటు సైడ్ ఒకటి, రెండు గంటలు అయితే ఉన్నాయి. యజ్ఞాలు అవి చేస్తారనుకుంటే ఇక్కడ. ఇది కూడా చాలా పెద్ద గుడేనండి. ఇంకా ఇది వచ్చేసి పైన అన్నమాట. ఇంకా వెనకాల ఇలా చిన్న చిన్న గుళ్ళు కూడా ఉన్నవి. ఇంకా అన్నీ క్లోజ్ చేస్తున్నాయి అన్నమాట. ఇంకా 4 గంటల వరకు ఓపెన్ చేయరంట. 4 గంటల వరకు ఇక్కడే ఉన్నట్టయితే మాకు ఇంకా మేము వేరే గుళ్ళకి వెళ్ళడానికి టైం సరిపోదనేసి ఇంకా కింద అయ్యప్ప స్వామిని దర్శించుకుని మేమైతే వెళ్ళిపోయాము. ఇంకా మేము ఒకే రోజులో 10 గుళ్ళని దర్శించుకున్నామండి. సో మీకు ఒకే వీడియోలో అన్ని గుళ్ళు నేను చూపించలేను కాబట్టి 1 by 1 చూపించుకుంటూ వస్తున్నాను. ఈరోజు ఈ వీడియోలో మీకు 4 గుళ్ళని అయితే చూపిస్తాను. వీడియోని ఎవరు కూడా మిస్ చేయకుండా చివరి వరకు చూడండి. ఇది గుడి చుట్టూరు అన్నమాట. డిబ్బి చూడండి ఎలా ఉందో, కిందకంటా ఉందన్నమాట ఈ డిబ్బి. గుళ్ళు అయితే క్లోజ్ ఉన్నాయి. గుడి అయితే చాలా బాగుంది. ఇంకా తర్వాత వచ్చేసి కిందకు వచ్చేసామండి మేము. కింద అయ్యప్ప స్వామి ఉన్నారన్నమాట. ఇంకా పైన కూడా ఇలానే ఉంటారంట. మాకు పక్కన ఉన్న స్వామిలు చెప్పారన్నమాట, పైన ఉన్న దేవుడే కింద కూడా ఉన్నారు దర్శించుకోమని చెప్పేసి. ఇంకా అయ్యప్ప స్వామి స్వయంగా వచ్చి కూర్చున్నట్టుగా అనిపించింది మాకైతే. ఇంకా అభిషేకాలు గట్టా చేస్తారనుకుంటండి. ఇక్కడ బిందులు ఇవన్నీ చాలా ఉన్నాయి.
ఇక్కడ కూడా దర్శనం అయిపోయింది మాకు. గుళ్ళన్నీ కూడా మంచిగా చూసేసాను అనమాట. గుడి చూసారు కదా, చాలా పెద్దది, చాలా ఖాళీగా ఉందన్నమాట. ఇంకా బుధవారం అయితే అస్సలు ఖాళీ ఉండదన్నమాట. ఇంకా 18 మెట్లు అయితే ఇలా ఉన్నాయి. ఇవన్నిటికి తాళాలు వేస్తారు. ఇది కూడా పురాతన గుడేనండి. సో గుడి అయితే చాలా బాగుంది. టోటల్ లుక్ వచ్చేసి ఇది. మళ్ళీ ఇక్కడ నుంచి అయితే మేము మళ్ళీ పురాతన గుడి శివాలయానికి అయితే వచ్చాము. ఇది అనపర్తి అయితే కాదు, దాని తర్వాత బిక్కడోలు అనమాట, బిక్కోలు సారీ. ఇంకా ఇది కూడా పురాతన గుడే, ఇంకా రాళ్ళతో నిలబెట్టిన గుడి అనమాట. ఇంకా లోపల శివుడికి అయితే అభిషేకం జరుగుతుంది. ఇంకా లోపలైతే నేను వీడియో తీయలేదులేండి, ఎందుకంటే అభిషేకం జరుగుతుంది కదా. ఇంకా ముందు నుంచి అయితే ఎంట్రన్స్ ఆ గోపురం కనిపిస్తుంది కదా మీకు, అక్కడి నుంచి అనమాట. ఇంక ఇక్కడ చూసారు కదా వరుసగా ఎలా ఉన్నాయో, ఇదే పక్కన ఇలా ఉన్నాయి కదా, అటు సైడ్ కూడా అలానే ఉన్నాయి అనమాట. ఇది గోపురం అనమాట, స్టార్టింగ్ గోపురం. మేము గుడి బ్యాక్ సైడ్ నుంచి అయితే వచ్చాము. ఇంకా లేడీస్ చాలామంది ఇక్కడి నుంచి పెట్టి లోపల వరకు కూడా వరుసగా కూర్చుని ఉన్నారండి. అంటే లోపల అభిషేకం జరుగుతుంది కదా, వాళ్ళు ఏవో మంత్రాలు ఏవో చెప్తున్నారన్నమాట. చాలామందే ఉన్నారు ఇక్కడ నుంచి గుడి లోపల వరకు ఉన్నారు. మీకు లోపల శివుని అయితే చూపించలేదు, ఎందుకంటే అభిషేకం జరుగుతుంది కదా, పంతులు గారు గట్టా ఉన్నారు, వీడియోలు గట్రా తీయొద్దు అని చెప్పారు. సో అందుకని అనమాట. చూస్తున్నారు కదా ఎలా కూర్చున్నారో లైన్లో, లోపల బయట కూడా. ఇంకా లోపల దర్శనం అయితే అయిపోయింది. మేము వెళ్ళిన ప్రతి దిక్కున కూడా మాకు దర్శనం అనేది చాలా బాగా జరిగిందండి. ఒక్క అయ్యప్ప స్వామి గుడి దగ్గర మాత్రం క్లోజింగ్ ఉందన్నమాట. ఇంక ఇక్కడ నుంచి మేము మళ్ళీ వినాయకుడి గుడికి అయితే వెళ్తాము. మేము ఒకే రోజులో 10 గుళ్ళు దర్శనం చేసుకున్నామండి. మేము అసలు అనుకోలేదు నిజంగా. మేము 3 గుళ్ళు చూద్దామనే వెళ్ళాము నిజంగా. దోరపూడి ఇందాక చూపించిన ఫస్ట్ చూపించిన అయ్యప్ప స్వామి గుడి, ఈ టెంపుల్కనే వచ్చాము మేము. ఇక్కడ మేము కనుక్కుంటే దగ్గరలో ఏమైనా గుళ్ళు ఉన్నాయి అనేసి ఇక్కడ చెప్పారన్నమాట, పలానా గుడి ఉంది అనేసి. ఇంకా అవన్నీ చూసుకుంటూ వెళ్ళాము. ఇంకా వ్యాన్ డ్రైవర్ కూడా ఏమీ అనలేదనమాట. మేము అడిగిన ప్రతిదానికి తీసుకువెళ్ళి చూపించారన్నమాట. ఆకాశ దీపాలు 4 ఉన్నాయి. ఇంకా ఎంట్రన్స్ అయితే ఇలా ఉంటుందన్నమాట. మేము బ్యాక్ సైడ్ నుంచి వచ్చామని చెప్పాం కదా. ఈ గుడి కూడా చాలా బాగుందండి. ఇంకా సుబ్రహ్మణ్యం స్వామి షష్ఠి వస్తుంది కదా, ఇంకా లైటింగ్స్ ఇంకా పందిళ్ళు అలా వేస్తున్నారన్నమాట. గుడి చూడండి అసలు ఎలా ఉన్నాయి. ఇక్కడ తాబేళ్ళు కూడా ఉన్నాయి.
గుళ్ళకి వచ్చామంటే చాలా ప్రశాంతంగా అనిపిస్తుంది. అక్కడి నుంచి మేము ఇంకా బిక్కలోనే ఇంకా వినాయకుడు టెంపుల్ అనమాట, లక్ష్మీ గణపతి టెంపుల్ ఇది. ఇది కూడా క్లోజ్ చేసే ఉంది, కానీ బయట నుంచి చూసే ఆప్షన్ అయితే ఉంది మనకి. ఎదురుగుండా చెరువు ఉందన్నమాట, పెద్ద చెరువు. ఇంక ఇది కూడా పొలాల పక్కన అన్నమాట గుడి. ఇక్కడ కూడా మాకు దర్శనం అయిపోయింది. మళ్ళీ ఇక్కడి నుంచి అయితే వేరే గుడికి అయితే మళ్ళీ బయలుదేరుతున్నాం మేము. ఇక్కడ వీడియో మా ఫ్రెండ్ తీస్తుందండి. ఇంకా వాళ్ళ పాప అయితే నిద్రపోతుంది, నేను ఎత్తుకుని తీసుకువెళ్తున్నాను అనమాట. ఇంకా తను తీసుకుంటూ వస్తుంది వీడియో. చాలామందే ఉన్నారు, ఇంకా అక్కడ లైన్లో ఉన్నారనమాట. ఇంకా గుడి అనేది క్లోజ్ అయిపోయింది కదా, మళ్ళీ 4 గంటలకు ఓపెన్ చేస్తారంట. ఇంకా నేను మా ఫ్రెండ్ వాళ్ళ అమ్మాయిని తీసుకుని వెళ్తున్నాను అనమాట. మేము ఈసారి ఆటో కదండి, టాటా మ్యాజిక్ పెట్టుకున్నాము. ఇంకా నేను మీకు లాస్ట్ వీడియోలో చెప్తాను మేము ఎంతకి కిరాయి పెట్టుకుని వెళ్ళాము, ఎంత ఇచ్చాము అనేసి. అంటే 10 టెంపుల్ ఒకసారి చూడడం అంటే మనకి విడిగా వెళ్ళినట్టయితే చాలా అమౌంట్ అవుతుంది కదా, కానీ మేము ఎంతకి 10 గుళ్ళు చూసాము అనేసి కూడా చెప్తాను మీకు. అనుకోకుండా 10 గుళ్ళు దర్శనం అంటే మాటలు కాదు కదండి, చాలా అదృష్టం ఉండాలి నిజం చెప్పాలంటే. మాకు ఆ రోజు దర్శనాలు అన్నీ కూడా చాలా బాగా జరిగినాయి. ఇంకా చూసారు కదా, ఇంకా సంతర్పణకి భోజనాలకి లైన్లో ఉన్నారన్నమాట వీళ్ళందరూ. మేము ద్వారపూడిలో చేస్తాం కాబట్టి ఇంకెక్కడ ఏమీ తినలేదు. మధ్యలో డ్రింక్స్ అలా తాగామన్నమాట. ఫ్రూట్స్ అదే జాంకాయలు గట్రా తీసుకుని తిన్నాము. ఈ లక్ష్మీ గణపతి గుడికి ఎంట్రన్స్ అంటే ఇదన్నమాట. ఇంకా దర్శనం కోసం కూర్చున్నారండి వీళ్ళందరూ కూడా. 4 గంటల వరకు ఇలా వెయిట్ చేయవలసిందే. ఇంకా ఒక గుడి కోసం వచ్చినట్టయితే ఖచ్చితంగా దర్శనం కోసం వెయిట్ చేయాలి, కానీ మనకి బయట నుంచి చూసే ఆప్షన్ ఉంది. ఇంక ఇక్కడ వచ్చేసి మేము సూర్యభగవానుడి టెంపుల్కి అయితే వచ్చాము. ఇక్కడ నిజంగా సూర్యభగవానుడు ఉన్నాడు, నిజంగా ఇస్తున్నాడు అన్నమాట. నిజంగా అంతా బాగున్నాడు, వజ్రాలతో మెరిసిపోతున్నాడు అన్నమాట. ఇంకా సూర్య నమస్కారాలు, సూర్య భగవానుడి గుడి కాబట్టి సూర్య నమస్కారాలు ఉన్నాయన్నమాట లోపలికి ఎంట్రన్స్లోనే. ఇంక ఈ గుడి కూడా చాలా బాగుంది. అంటే మేము వెళ్ళిన ప్రతి గుడి కూడా మాకు చాలా ప్రశాంతంగా ప్రజెంట్గా అనిపించింది నిజంగా. ఇంకా దేవుణ్ణి చూడండి, చాలా ప్రశాంతంగా చాలాసేపు అలానే ఉండిపోయాం మేము చూస్తూ, అస్సలు కంగారు పెట్టలేదు. అంటే మనం రష్గా ఉన్న రోజుల్లో వచ్చినట్టయితే దర్శనం జస్ట్ అలా వస్తే మనల్ని ఇలా బయటికి పంపించేస్తారు కదా. మేము ఫ్రీ రోజుల్లో వెళ్ళాం కాబట్టి దర్శనం అనేది తాయితీగా చేసుకున్నాం అనమాట. మేము ఎంతసేపు ఉన్నా సరే బయటికి రండి అని అసలు అనలేదండి.
ఇంకా అలా ఉండిపోయాము దేవుణ్ణి చూస్తూ. ఇంకా గుళ్ళో ఇంకా వచ్చేది షష్ఠి కాబట్టి ఇంకా రెడీ చేస్తున్నారు అనమాట షష్ఠి కోసం. ఇంకా గుడి ఎంట్రన్స్ వెళ్తే ఇలా ఉంది. మీకు కూడా దర్శనం మంచిగా జరిగిందని అనుకుంటున్నాను వీడియోలో. ఇంతగా మేము చూసిన గుళ్ళు మీకు తెలుసా? మీరు ఇంతకుముందు ఎప్పుడైనా వెళ్ళారా? ఇంక ఇది వచ్చేసి బిక్కవోలు రాములవారి టెంపుల్ అండి. హైలైట్ అయితే ఈ గుడి అని చెప్తాను నేను, ఎందుకంటే ఈ గుడి గురించి ప్రత్యేకంగా వీడియో అయితే వస్తుంది చూడండి. సో ఇవాళ మన వీడియో అయితే ఇదండి. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. కొత్త వారు ఎవరైనా మన ఛానల్కి వస్తే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.